పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు శ్రీమతి నిడుమోలు కళ్యాణ సుందరి జగన్నాథ్ గారు వ్రాసిన అలరాస పుట్టిల్లు అనే పుస్తకం గురించి తెలుసుకుందాం. కళ్యాణ సుందరి గారి భర్త జగన్నాథ్ గారు బాపు గారికి మేనమామ. ఈయన సినిమా దర్శకుడు, రచయిత కూడా. కళ్యాణ సుందరి గారు ఆమె భర్త ప్రోత్సాహంతో రచనల్ని చేశారు. మాడంత మబ్బు, చిరుచెమటలు చందనం మొదలైన రచనలు చేశారు. కొత్త కాపురం సినిమాకు కథను కూడా ఈవిడే సమకూర్చారు. ఈవిడ రచనా శైలి అందరిలా కాకుండా చాలా వినూత్నంగా ఉంటుంది. ఈ కథను డిగ్రీ వాళ్ళకి పాఠ్యాంశంగా కూడా చేర్చారు. ఒక ఊళ్ళో మునసబుగా ఉన్న సుబ్బారాయుడు అనే అతడి కుటుంబానికి సంబంధించింది ఈ కథ. సుబ్బారాయుడికి ఒక చెల్లి ఉండేది. ఆమె పేరు సత్యవతి. వేరే గ్రామానికి చెందిన చెంగల్వరాయుడి తండ్రి హఠాత్తుగా చనిపోవడం వల్ల చిన్నవాడైన చెంగల్వరాయుణ్ణి ఆదరించి తన దగ్గరే ఉండమంటారు సుబ్బారాయుడు. అప్పటినుంచి సుబ్బారాయుడికి చేదోడు వాదోడుగా ఉంటాడు చెంగల్వరాయుడు. సత్యవతికి చెంగల్వరాయుడికి స్నేహం కుదురుతుంది. కానీ ఆ విషయం సుబ్బారాయుడికి నచ్చదు. ఒకరోజు చెట్టుపై నుంచి పడిపోయిన చిలక పిల్లని తెస్తాడు చెంగల్వరాయుడు సత్యవతికి ఇవ్వడానికి. దాన్ని ఎంతో ప్రేమగా పెంచుతూ ఉంటుంది సత్యవతి. వీళ్ళిద్దరినీ గమనించిన సుబ్బారాయుడు భార్య చెంగల్వరాయుడికి సత్యవతికి మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని గురించి జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది భర్తతో. దీంతో చెంగల్వరాయుడిని ఊరు నుంచి పంపించి వేస్తాడు సుబ్బారాయుడు. సత్యవతి చెంగల్వరాయుడు కనబడకపోవడంతో ఊరంతటా వెతుకుతుంది. కానీ చెంగల్వరాయుడు డబ్బు సంపాదించుకురావడానికి రంగూన్ వెళ్ళాడు అని తెలుస్తుంది. సత్యవతికి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తారు. పెళ్లి ఇష్టం లేని సత్యవతి అత్తవారింటి నుంచి పారిపోయి వస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ అలా పుట్టింటికి రావడం నచ్చదు. తండ్రి, అన్నలు, వదినలు, సవతి తల్లి అందరూ ఆమె చేసిన పనికి విసుక్కుంటూ ఉంటారు. ఆమెను తీసుకెళ్ళి అత్తవారింట్లో దిగబెట్టి వస్తూ ఉంటారు. ఇలా 2-3 సార్లు జరిగాక ఒకరోజు రాత్రి మరలా పుట్టింటికి వస్తున్న సత్యవతిని చూసిన సుబ్బారాయుడు ఇంట్లోకి అడుగు పెట్టనివ్వకుండా కోప్పడుతూ తానే స్వయంగా అత్తవారింట్లో దిగబెట్టడానికి బయలుదేరతాడు. తెల్లవారాక వెళ్ళొచ్చులే అనే భార్య మాటను కూడా వినకుండా. ఇంటికి తిరిగి వచ్చిన సుబ్బారాయుడు సత్యవతిని గుమ్మం దగ్గర దిగబెట్టి వచ్చేశాను, ఇంట్లోకి వెళ్ళి వారికి ముఖం చూపించలేక అన్నాడు భార్యతో.
కానీ తెల్లవారి సత్యవతి అత్తింటివారు మనుష్యుల్ని పంపారు, సత్యవతి కనిపించడం లేదు అంటూ. నూతులు గోతులు అంతటా వెతికారు. బిడ్డ కనబడకపోవడంతో సత్యవతి తండ్రి 3 నెలలు తిరగకుండానే చనిపోయారు. తండ్రి పోవడంతో సుబ్బారాయుడే ఇంటి వ్యవహారాలన్నీ చూసుకోవాల్సి వచ్చింది. కానీ ఇదివరకు ఉన్న ఉత్సాహం అతనిలో లేదు. సుబ్బారాయుడు మిగిలిన చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేశారు. ఆస్తి మెల్లగా కరిగిపోసాగింది. వారు నివాసం ఉండే పెద్ద ఇల్లు తప్ప మరేమీ మిగల్లేదు. చెంగల్వరాయుడు జ్వరంతో రంగూన్లోనే చనిపోయాడు అని తెలుస్తుంది మునసబుగారింట్లోనే సత్యవతితో కలిసి పెరిగిన అక్కమ్మ ద్వారా. సత్యవతి కనబడకపోయినప్పటి నుంచి పంజరంలోని చిలక ఏమీ తినకపోవడంతో దాన్ని పంజరంలో నుంచి వదిలివేసింది అక్కమ్మ. కాలం గడిచిపోతుంది. సుబ్బారాయుడు వృద్ధుడయ్యాడు. మంచం పట్టాడు. సత్యవతి సత్యవతి అంటూ చెల్లెల్ని కలవరిస్తూ ఉన్నాడు. అతన్ని చూడ్డానికి అతడి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బంధువులు అందరూ వస్తారు. ఆయాసం ఎక్కువ అవుతుంది. సత్యవతి పేరుతో ఊర్లో సంబరాలు చేయిస్తావా అని అడుగుతాడు అక్కమ్మని. అలాగే చేయిద్దాం అంటుంది అక్కమ్మ. మళ్ళీ కలవరిస్తూ ఉంటాడు, సత్యవతి సత్యవతి అని. ఇంకా రాలేదు అంటుంది అక్కమ్మ. సత్యవతి ఇంక రాదు, ఎందుకంటే నేనే గోనలేరులో పడేశాను అని చెప్పి కళ్ళు మూస్తాడు సుబ్బారాయుడు. అందరూ నిర్ఘాంతపోతారు. ఇది అలరాస పుట్టిల్లులోని కథా సారాంశం. వినడానికి చదవడానికి ఇది చిన్న కథే అయినా రచయిత్రి దీనిని వ్రాసిన శైలి చాలా బాగుంటుంది. ఈమె భర్త సినిమా దర్శకుడైనందువల్లనో ఏమో తెలియదు కానీ ప్రతిదీ కళ్ళకు కట్టినట్లు వివరిస్తూ వ్రాసారు. దాదాపు ఒక దర్శకుడు ఒక సీన్ని షూట్ చేయాలి అని అంటే చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు, పాత్రల్ని చక్కగా ఊహించి అలాగే క్రియేట్ చేసినట్లు. వెనకటి రోజుల్లో బాగా బ్రతికిన కుటుంబం, వారు నివసించే ఇంటి పరిసరాలు, ప్రస్తుతం వెలవెలబోయినప్పుడు ఆ ఇల్లు ఎలా ఉంది అనేది ప్రతి చిన్న విషయం కూడా పూసగుచ్చినట్లు రాశారు. చదువుతూ ఉంటే మనం ఆ ఇంటి పరిసరాల్లో తిరిగి గమనిస్తుంటే ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ ఇంటి పరిసరాలను పాఠకులు ఫీల్ అయ్యేలా రాశారు. అలాగే కథలోని పాత్రల విషయంలో కూడా పాత్రల పేర్లను, వివరాలను ముందుగా తెలియజేయకుండా సందర్భానుసారం కథాగమనంలో వస్తూ ఉన్న వారి వివరాలను మరొకరి జ్ఞాపకాల్లాగానో ఇంకొకరి బంధుత్వాల ద్వారానో పరిచయం చేయడం జరుగుతుంది.
ఆనాటి గ్రామీణ వాతావరణాన్ని, పాడి పంటలు, పచ్చని పొలాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయి, వాటికి ఎంతగా ప్రాధాన్యం ఇచ్చేవారు అనేది దీంట్లో మనం గమనించవచ్చు. అంతేకాదు, పాత్రల చిత్రీకరణలో వారి భావాలను వ్యక్తీకరించే విధానం కూడా మనం మరెక్కడా చూడలేం. ఉమ్మడి కుటుంబాలలో, అది ఊర్లో పేరు పలుకుబడి ఉన్న కుటుంబంలోని ఒక అమ్మాయి తన ప్రేమను మర్చిపోలేక పెళ్ళైన తర్వాత అత్తవారింట్లో ఇమడలేక పడిన బాధ, దాన్ని వ్యక్తీకరించడానికి పెద్దవాళ్ళంటే ఉన్న భయం, చివరికి తోడబుట్టిన అన్న చేతిలో మరణం, చెల్లిని ఏట్లో పడేశాక అన్న పడే వేదన హృదయాన్ని కలచివేస్తుంది. అలరాస పుట్టిల్లు అంటే ఒకప్పుడు బాగా బ్రతికిన కుటుంబం సమాజంలోని కట్టుబాట్లకి లొంగి ఎంతో గారాబంగా పెంచిన చెల్లెలు ప్రాణాలను బలిచ్చిన అన్న ఆ విషయాన్ని జీర్ణించుకోలేక మానసికంగా కుంగిపోయి ఆస్తిని పోగొట్టుకుని చివరికి తను చేసిన తప్పును మరణించే ముందు వ్యక్తపరిచి తన మనసులోని భారాన్ని తొలగించుకుని చనిపోయిన సుబ్బారాయుడి పాత్ర యొక్క సంఘర్షణ ఈ కథలో మన కళ్ళకు కట్టేలా రాశారు రచయిత్రి. మొత్తానికి ఇది చిన్న కథ అయినా రచనా శైలి వల్ల, భావ వ్యక్తీకరణలో కొత్తదనం వల్ల, కథలోని చివరి మలుపు వరకు కొనసాగిన సస్పెన్స్ వల్ల ఈ కథ విశిష్టతను, ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. రచయిత్రి తన ఆలోచనల్లోకి పాఠకులను తనతో పాటు తీసుకెళ్లడంలో సఫలమయ్యారు. మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.